నన్ను దయవుంచి ఈ వీడియో చూసే వాళ్ళందరూ నన్ను క్షమించమని మరొకసారి నేను మనవి చేసుకుంటూ, నాకు జెడ్పీటీసీగా ఇచ్చేటప్పుడు కొంచెం చేత కావాలంట. గంగాధరు అడిగేది నేర్పించే రామకృష్ణయ్య నాకు అన్నం పెట్టి అన్నం ఎట్ట పెట్టాలని తెలిసి మనుషులతో ఎట్లా మాట్లాడాలని తెలిసిన వ్యక్తి రా రామకృష్ణయ్య. గంగాధర్ రెడ్డి ఆయన పదవి స్టేట్ పదవో జిల్లా పదవో మండల పదవో నాకు తెలియదు. ఎందుకంటే నాకు చదువు రాదు కాబట్టి, నేను దున్నపోతుల సేద్యం చేసిన కాబట్టి నాకు తెలియదు. కానీ ఇంకొక మాట మాట్లాడినాడు. నేను జెడ్పీటీసీగా పోయినప్పుడు ఎవరో ఒక ఇంటికి పోతే అది అన్పార్లమెంట్ అని మీరు చదువుకునే వాళ్ళకు తెలుసునా తెలియదో నాకు తెలుసు, కానీ నేను మాట్లాడుకోకుంటే దానికి ఒక అర్థం ఉండదనే ఉద్దేశంతో మాట్లాడుతాడా. నాకు జెడ్పీటీసీగా ఇచ్చేటప్పుడు కొంచెం చేత కావాలంట అని వాళ్ళు అడిగినారంట. నేను కూడా అదే వాళ్ళను ఒకరోజు మూడో రోజు నాలుగో రోజు పోయి దండం పెట్టి ఓటు అడిగిన. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మేము నిజంగానే చెప్పినాము కొంచెం చేత కాదని ఆ మనిషి చెప్పినాడు, నేను మా మా బామర్దికి నేనే అడిగేది నేర్పించిన అని. వాస్తవమే. మా సుంకేసల గ్రామం గంగాధర్ రెడ్డిది, మా యొక్క గారిది కూడా సుంకేసల గ్రామమే. DL Ravindra Reddy సార్ తమ్ముడు, మా బావ. నేను వాళ్ళ ఇంట్లో పిల్లప్పుడు మా నాన్న చనిపోతే, చిన్న వయసులోనే మా నాన్న చనిపోయినాడు. చనిపోతే నేను అక్కడ ఉండేవాడిని. అక్కడ పోయినప్పుడు గంగాధర్ ఇల్లు దావలోనే ఉండేది. నేను చిన్న పిల్లని కదా, ఆ పక్కన నేను కూర్చుంటా అంటే మా యవ్వ వాళ్ళ అమ్మ ఒకసారి రెండుసార్లు కడిగేది. అప్పుడు ఆమె చెప్పేది, ఒరే నీ కడుక్కునే చదగాల, నువ్వు వంద నేర్పిరా అంటే నాకు చెంబు తీసుకొని పోయి ఆంజనేయ స్వామి కాడ దంకుండేది, అక్కడ పోయి నాకు నేర్పించినాడు. వాస్తవమే, నాకు చేత కాదు, వాస్తవమే. మీరందరూ కడుక్కునే వాళ్ళందరూ మీరు ఆ మనిషిని నవ్వుతా అంటే ఒక్కసారి పక్కు నగినదే మీకు ఉండయా లేవా అని నేను ఈ మనసారా కోరుకుంటున్నా. మీకు ఉండయా లేవా అని మళ్ళా మరి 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 కోరుకుంటున్నా. ఒక సభ్య సభ్యత గల పవర్లో ఉండరు. మీరు రాజకీయం మాట్లాడండి, నేను ఏదైనా తప్పు ఉంటే అది తప్పు, మీరు ఇట్లా మాట్లాడొద్దని చెప్పండి, ఏదైనా చేయండి, దాన్ని నేను సర్దిద్దుకొని నేను తప్పు చేసింటే మరొకసారి మిమ్మల్ని క్షమాపణ కోరుకునేదానికి నేను సిద్ధంగా ఉండాలని చెప్తా ఉన్నా. జరిగిన వాస్తవాలు చెప్తా ఉన్నా. మరి ఇంకొక మాట అన్నాడు రామకృష్ణయ్య, రా రామకృష్ణయ్య అది ఏంది అవినీతి సొమ్ముతో ఆయనను ఆయనను జెడ్పీటీసీగా పెట్టినాడు అన్నాడు. అప్పుడు అవినీతితో సొమ్ముతో పెట్టినాడో, మూడు రూపాయలు వడ్డీకి తెచ్చి పెట్టినాడో, రామ రామకృష్ణయ్య నన్ను దగ్గరికి తీసిన వా మాట వాస్తవం వాస్తవం. ఆయన చచ్చిపోయి ఎక్కడున్నాడో ఆయన ఆత్మ శాంతించాలని నేను మరి ఒక్కసారి కోరుకుంటున్నా. నేను మీ ఇద్దరికీ చెప్తాను, ఈరోజు గంగాధర్ రెడ్డికి, మన ఎమ్మెల్యే రఘురామరెడ్డికి నేను వాళ్ళతో లబ్ధి పొందిన, కానీ నేను ఏమిచ్చినా ప్రజలందరికీ తెలుసు. అది వాళ్ళు రామకృష్ణ నన్ను ఒక పెద్ద కొడుకులా చూసుకున్నారు. నువ్వు నువ్వు ఆ అవినీతి సొమ్ము ఎమ్మెల్యే రఘురామరెడ్డికి నీకు చెందలేదా? కాణిపాకంపై ప్రమాణం చేస్తున్నారండి. మీరు కాణిపాకం ప్రమాణం చేయలేదు, నాకు ఆయన నన్ను చూసుకున్నాడని కాణిపాకం విఘ్నేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తాను. మీరు కాణిపాకం విఘ్నేశ్వర స్వామి సాక్షిగా రేపు పద్దెనిమిది ఎక్కడైనా మీరు మీటింగ్ పెట్టి చెప్పగలుగుతారా అని నేను కోరుకుంటున్నా. మరి ఒక్క నిమిషం సార్, ఏమనుకోకండి. నన్ను నేను పిల్లప్పటి నుండి ఎక్కువ వీళ్ళమ్మటే తిరిగిన, నన్ను గంగాధరు నేర్పించే రామకృష్ణయ్య నాకు అన్నం పెట్టి అన్నం ఎట్ట పెట్టాలని తెలిసి మనుషులతో ఎట్లా మాట్లాడాలని తెలిసిన వ్యక్తి రా రామకృష్ణయ్య. DL Ravindra Redddy సారు ఆయన రాజకీయం నేర్పించిన మనిషి. ఈరోజు మీ ముందు మాట్లాడాల్సిన మాట్లాడాలి మాట్లాడాలనే తత్వంతో నేను మాట్లాడతానంటే ఆయన పెట్టిన నాకు బిచ్చే. రెండోది డిఎల్ శ్రీనివాసులు రెడ్డి అలియాస్ సీను వాసుమామ వాసుమామ ప్రజల ప్రజల అందరి దగ్గరికి తీసుకుపోయి నన్ను పరిచయం చేసి చేపించిన మహానుభావుడు వాళ్ళు. వాళ్ళందరూ పరిచయం చేసిన తర్వాత మండల ప్రజలందరూ నన్ను గమనించి నన్ను ఎన్నుకొని నేను చేసిన సేవలు మీ అందరికీ తెలుసు. మరి ఒక్కసారి నేను చెప్తా ఉండా, నిజంగా ఆ మనిషి మాట్లాడిన మాట మీ అందరికీ హట్టు జరిగింటే మన సుధాకర్ అన్నను అఖండమైన విజ విజయంతో గెలిపించాలని నేను ఈసారి మీకు నేను ప్రెస్ మీట్కి వచ్చి క్లుప్తంగా చెప్తానని, మాట్లాడాల్సిన పెద్దలు దండిగా మంది ఉండరు కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ అందరూ పుట్టా సుధాకర్ అన్నను అఖండమైన విజ విజయంతో గెలిపించాలని నేను మరొకసారి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.